బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 26వ డివిజన్లో శ్రీ శ్రీ హోమ్స్ కాలనీలో ఎమ్మెల్యే Sabitha Indra Reddy పర్యటించారు. తెలంగాణకు నిధులు తీసుకురావటంలో Congress ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆమె ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి ఇన్నిసార్లు ఢిల్లీకి వెళ్లి ఏం సాధించారు అంటూ ప్రశ్నించారు. మహేశ్వరం నియోజకవర్గానికి సంబంధించిన 270 కోట్ల నిధులను Congress ప్రభుత్వం నిలిపి ఎమ్మెల్యే Sabitha Indra Reddy ఆరోపించారు.
ప్రపోజల్ క్యాన్సిల్ చేస్తున్నారు. మరి ఓడిపోయినానికి ఏం పవర్ ఉందని ఎస్డిఎఫ్లో శాంక్షన్ ఇచ్చున్నారు? ఏం పవర్ ఉందని? నాకన్నా 60,000 తక్కువ వచ్చినోడికి, ఓట్లు తక్కువ వచ్చిన మహానుభావుడికి ఈరోజు ఎస్డిఎఫ్ ఫండ్స్ ఇచ్చి పంపిస్తే ఏం మెసేజ్ పంపిస్తున్నారు మీరు? అంటే ఏ విధంగా వివక్ష చూపిస్తున్నారు అనేది ప్రత్యేకంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా మార్చుకొని 1 year అవుతుంది, కనీసం ప్రజలకు ఏం అవసరం నేను గమనించి ప్రభుత్వం మంజూరు చేయాలి. ఇక్కడున్న లోకల్ బాడీస్ సంబంధించిన ఫండ్స్ ఏవైతే ఉన్నాయో జనరల్ ఫండ్స్ సంబంధించిన ఫండ్స్ ఫౌండేషన్ వేసిపోయిన తప్పిస్తే ఒక రూపాయి తీసుకొచ్చిందా? ఇది ఇక్కడున్న ప్రజలు గమనించాల్సిన అవసరం. హెచ్ఎండిఏ నుండి ఆ రోజు 25 కోట్లు పెడితే ఈ ప్రభుత్వం రాగానే not started works అని చెప్పి హెచ్ఎండిఏ వర్క్స్ క్యాన్సిల్ చేస్తున్నారు. ఒక్క బడంపేటకే SDP funds, special development funds అని కేసీఆర్ గారు 50 కోట్లు ఇచ్చారు. వాటిని కూడా ప్రతి వర్క్ ఇక్కడ కలెక్టర్ దగ్గర నుండి శాంక్షన్ కాకుండా జిఏడి దగ్గర నుండి శాంక్షన్ తీసుకున్నాం. అమౌంట్ శాంక్షన్ కాకుండా ప్రతి వర్క్ కూడా జిఏడి దగ్గర నుండి శాంక్షన్ తీసుకున్నా. రాజకీయ కోణంలో ఈ 50 కోట్లు, తర్వాత హెచ్ఎండిఏలో not started అయిన వర్క్స్ కూడా అన్ని కలిపి ఆల్మోస్ట్ ఒక 65 కోట్లు ఒక బడంపేటలోనే క్యాన్సిల్ చేయడం జరిగింది. రాజకీయంగా వేధింపులకు అంటే ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వివక్ష చూపించాలనే ఆలోచన కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రజల అవసరాలను తీర్చడమే ప్రభుత్వ ధ్యేయం. అక్కడ ఎవరైనా